నైతికంగా ఇవాళ నేను ఒక పార్టీలో గెలుస్తాను, ఎక్స్ పార్టీలో. నెక్స్ట్ ఆ పార్టీ రాజకీయంగా పవర్లో రాకపోయేసరికి పవర్లో ఉన్న పార్టీలోకి నేను వెళ్ళిపోతున్నా. ఇదే ఎమ్మెల్యేగా ఇక్కడే ఉంటా. ఇప్పుడు ఓటేసిన సామాన్యుడు నాలాంటి వాడు, నేను ఒక ఒక సిద్ధాంతాన్ని నమ్మి నీకు ఓటేసాను, నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి?
అది కరెక్టే. నేను చెప్పాను కదా, నేను మారిన పరిస్థితులు
మీరు కాదు, నేను జనరల్గా అడుగుతున్నది, మీ మీకు దానికి సంబంధం లేదు.
జనరల్గా జనరల్గా కరెక్ట్ కాదు.
జనరల్గా మీ మీకు ఇంతకాలం ఉన్నారు కాబట్టి
పవర్ని దృష్టిలో పెట్టుకుని మాత్రం కరెక్ట్ కాదు. పవర్ దృష్టిలో పెట్టుకుని మాత్రం కరెక్ట్, పార్టీలు మాత్రం సరైన విషయం కాదు.
ఒక పార్టీ కలిసి ఇంకో పార్టీకి వెళ్ళటం తప్పు అది.
అవతల ఇక్కడికైనా అవతల ఏదో పవర్ వస్తుందనో లేదా ఏదో లబ్ధి వస్తుందనో ఆ పేరు మీద ఈ పార్టీకి రాజీనామాలు చేయటం ఆ పార్టీకి కట్టడం సరైన విషయం కాదు. మీరు చెప్పింది నేను ఒప్పుకుంటా.
ఈ మధ్య కొత్త స్టైల్ ఉంది కదా, రాజీనామా చేయ అదే పార్టీలో ఉంటారు, ఈ పార్టీలో తిరుగుతూ ఉంటారు. అదేంటో విచిత్రంగా ఉంటుంది అది.
ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలని ఇరవై మందిని కొని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేని ఇరవై మందిని కొని మళ్ళీ తెలుగుదేశం చేసుకున్నారు.
తెలుగుదేశంలో తెచ్చు ఇది అన్యాయం.
ఈ పద్ధతిలో అలాగే అక్కడ కూడా తెలంగాణ కూడా అదే జరిగింది.
తెలంగాణలో తెలుగుదేశం వాళ్ళని కొన్నారు, వాళ్ళని కూడా కొనేసి,
కాంగ్రెస్ వాళ్ళు కూడా కొని కేసీఆర్ గారు అటు అటు చేసుకున్నారు.
అది దుర్మార్గం కదా. అది మొత్తం ప్రజల్ని మోసం చేయటం కదా అది.
ప్రజలను మోసం చేయటమే కాదు, అసలు ఈరోజు పూర్వపాటి రాజకీయాలకి ఇప్పుడు రాజకీయాలకి ఎక్కడ సంబంధం లేదండి. ఆ రోజు రాజకీయాలు వేరు, ఈ రోజు రాజకీయాలు వేరు. ఈ రోజు రాజకీయాల్లో మేము ఎలక్షన్స్లో డబ్బులు ఖర్చు పెట్టడం, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఈ డబ్బులు ఎలా మళ్ళీ సంపాదించుకోవాలో ఆ ప్రయత్నాలన్నీ చేయటం, ఇలా అలవాటు పడిపోయారు ఇప్పుడు రాజకీయ నేతల్లో కూడా.
అదే మీ రోజుల్లో మీరు త్యాగాలు చేసేవారు, ఈ రోజుల్లో మేము డబ్బులు సంపాదించేవారు, స్వార్థం కోసం వస్తాం.
ఎక్కువగా ఈ పద్ధతికి అలవాటు పడిపోయారు.
ఎంత ఎంత పెరుగుతుంది, ఇక్కడ ఎంత ఖర్చు పెడతాను, అక్కడ ఎంత బేరీజ్ బేరీజ్ చేసుకో, ఇటు అటు లాభ లాభ నష్టాలు వేసుకుని ఎలక్షన్లోకి రావడం.
చేసుకున్నారు. అలా అయిపోయింది, అలా అయిపోయింది రాజకీయం
ఆ వచ్చినప్పుడు ఒకవేళ గెలవకపోతే పార్టీ మారటానికి కూడా కంఫర్టబుల్గా మారి.
మారిపోతున్నారు.
బట్ ఈ చట్టాలు ఏమీ చేయట్లే వాళ్ళని ఏమి పార్టీ మారినప్పుడు చట్టం పెట్టారు కానీ అది ఏం వర్కౌట్ అవ్వట్లేదు.
పార్టీలో అంటే ఎమ్మెల్యేలుగానో లేకపోతే చట్టసభల్లో ఉంటే మాత్రం మీరు చట్టాలు దానికి వర్తిస్తాయి.
వర్తిస్తున్నాయి కానీ వర్తించలేదుగా. మొన్న ఇరవై మూడు మంది కా తెలుగుదేశంలో చేరిన తెలుగుదేశంలో చేరినప్పుడు నేను వర్తించలేదు.
అది కూడా అది కూడా పార్టీలు ఎమ్మెల్యేలుగా ఉండి మారిన సందర్భాల్లో కూడా చట్టాలను వర్తింప చేయకుండా దానికి కూడా చట్టాలు ఉన్నాయి, చట్టాలు అవన్నీ వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి.
అవును అవును,
అందుకని చట్టాల్లో కూడా మార్పు తీసుకురావాలి.
మార్పు తీసుకురావాలి.
మార్పు తీసుకొచ్చినట్లే ఇది నిరోధించడానికి ఎక్కువ అవకాశం.
నిరోధించి అసలు నా ఉద్దేశం అంటే ఒక పార్టీలో కలిసి ఇంకో పార్టీలోకి వెళ్ళిన వాడిని నేను నా ఉద్దేశంలో అయితే అసలు ఎప్పుడు కంటెస్ట్ చేయనివ్వకుండా ఉండాలి.
అలాంటి అలాంటి ప్రావిజన్స్ క్రియేట్ చేయాలి చేయాలి.
చెయ్యాలి చేయాలి. ఇప్పుడు మనకి ఇష్టం లేదు ఈ పార్టీకి రిజైన్ చేశాను, వీళ్ళు వదిలేశాను, మళ్ళీ ఆ పార్టీలో చేరానొచ్చు. బట్ ఈ పదవితో వెళ్తాననేది కుదరదు. ఎమ్మెల్యే కానీ
అయితే చట్టంలో ఏంటంటే ఏదైనా పొలిటికల్ పార్టీ నుంచి చట్టసభల నుంచి ఎవరైనా మారదలుచుకుంటే ఏదో one third two thirds majority ఉంటేనే మార్చడానికి అవకాశం ఉంటుంది ఏదో చట్టాల్లో
two thirds అన్నారు. మన తెలుగు అక్కడ తెలుగుదేశం అట్లాగే తెలంగాణలో తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ అట్లాగే మారింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలుగు టీఆర్ఎస్ అవ్వదు కదా, తెలుగుదేశం టీఆర్ఎస్ అవ్వదు. తెలుగుదేశం ఉన్న ఎమ్మెల్యేలు అందరూ మారారు. ఒక లెజిస్లేటివ్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు మారిపోతే పార్టీ మారుతుందా? మారదు కదా.
అవును
వాళ్ళు ఎమ్మెల్యేల వరకు మారుతారు. బట్ ఆ ఎమ్మెల్యేలు అందరికీ ఓటేసిన మాలాంటి ప్రజలు, మేము వేసిన తెలుగుదేశానికి వేసాం, మేము టీఆర్ఎస్కి వేసుకునేవాళ్ళం కదా, మాకెందుకు శత్రుత్వం?
అవును అదే
కింద క్యాడరు సరే, ప్రజల సంగతి వదిలేయండి, కార్యకర్తలు ఇంపార్టెంట్. కార్యకర్తలు వాడు అవతల టీఆర్ఎస్తో పోరాడి తలకాయ రక్తం రక్తం ఇక్కడ కానీ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొట్టుకుని అంత అయిపోయినాక వీళ్ళు వెళ్ళి ఆ పార్టీలో చేరితే వీళ్ళు మొఖం మొఖం ఎట్లా చూసుకుంటారు? వీళ్ళు మళ్ళీ ఎట్ట కలుస్తారు? ఈ కార్యకర్తల భవిష్యత్తు ఏమవుతుంది? ఈ చాలా సెన్సిటివ్గా ఉంటుంది.
అవును. ఆ మధ్యన తెలంగాణలో రాజగోపాల్ రెడ్డి బీజేపీలో నుంచి కాంగ్రెస్ నుంచి బీజేపీలో కలిపి పోటీ పెట్టాడు. ఆయన నియోజకవర్గం ఏంటది, అక్కడ ఓడిపోయాడు.
ఓడిపోయాడు అక్కడ,
ఓడిపోయి మళ్ళీ అదే నియోజకవర్గంలో ఇప్పుడు
టీఆర్ఎస్లో గెలిచి మంత్రి అయ్యాడు,
కాంగ్రెస్లో వచ్చి మళ్ళీ పోటీ పెట్టాడు. అయితే మరి ఇక్కడ నెగ్గించారు, అక్కడ ఓడించిన తర్వాత మరి ఇక్కడ నెగ్గించారు.
నెగ్గించారు. కాంగ్రెస్ ఓటు అయ్యి ఉంటుంది అప్పుడు, అది
అప్పుడు కాంగ్రెస్కి అసలు డిపాజిట్ రాలేదు.
రాలేదు.
మళ్ళీ ఇతను ఇక్కడ మారేటప్పటికి అదే కాంగ్రెస్ ఇక్కడ విజయం సంపాదించింది.
అవును
అసలు దీన్ని ప్రజల్లో కూడా చైతన్యం రావాలి, ఓటర్స్లో కూడా చైతన్యం రావాలి.
అవును
అంతేకాని డబ్బులు తీసుకుని ఓట్లు చేసుకోం, లేకపోతే డబ్బులు తీసుకుని పంపకాలు చేసుకోం, రెండు పార్టీలకి చెరుకు ఓటేద్దామని ఇలాంటి ఆలోచనలు ఇలాంటి దృక్పథాలు మంచివి కాదు. అసలు డబ్బులు తీసుకోవటం తప్పు.
అవును
డబ్బులు తీసుకోకుండా ఓటేయాలి, మనస్సాక్షిగా ఓటేయాలి. అవి ఏం జరగట్లా.
అవును
జరగకపోవటం వల్ల కూడా ఈ ఈ పొలిటికల్ పార్టీలు ఎవరు నెగ్గుతున్నారో ఎవరు ఓడిపోతున్నారో తెలియని పరిస్థితి కూడా కనపడుతుంది.
అవును.
డబ్బుల ప్రభావం ఒకటి ఎక్కువగా ఉందండి. దాన్ని మరి ఎప్పుడు ఎన్నాళ్ళకి ఆ భావాలు మారుతాయో ఓటర్స్లో.
బట్ ఎలక్షన్కి డబ్బు తీసుకుంటే ఐదు సంవత్సరాల భవిష్యత్తు వాళ్ళది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు పోతుంది కదా, అది ఆలోచించట్లేదు జనం.
నేను జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి రాసిన ఉత్తరంలో ఆయన ఇచ్చిన సలహా ఏంటంటే, జనసేన పార్టీకి డబ్బులు లేవు, ఖర్చు పెట్టాలి రేపు, మరి ఎట్లా బయటపడతాం, అవతలేమో అవతల పార్టీలేమో బాగా సంపాదించేసి ఓటర్లకి ఇష్టానుసారంగా రేపు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు.
అవును.
కాబట్టి మీకున్న ఒకే అవకాశం ఏంటంటే మీరు ఓటర్స్ని ఒకటే రిక్వెస్ట్ చేయండి, ఇప్పటి నుంచి కూడా మీరు డబ్బులు తీసుకోమని చెప్పను నేను. మీరు డబ్బులు ఏ కారణం చేత తీసుకున్నారనుకోండి, తీసుకుంటే తీసుకోండి, ఓట్లు మాత్రం మీ మనస్సాక్షిగా ఓటేయండి, అంతేగాని డబ్బులు తీసుకున్న వాళ్ళు కదా ఓటు మాత్రం వేయకండి అని ఆ ప్రచారం ఎక్కువ జనంలో తీసుకెళ్ళండి.
అవును.
ఆ రూపంగా అయినా సరే మీ పొలిటికల్ పార్టీ మీ భావజాలం అంటూ నచ్చితే నెగ్గి బయటికి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయనకు సజెషన్ ఇచ్చా. ఆయన ఎక్కడైనా ఆ మాటకు మాత్రం ఈ బ్యాచ్ జరుగుతుంది, వీళ్ళు ఎక్కడుంది.
ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయిన తర్వాత డెఫినెట్గా బీజేపీ మనకి ద్రోహం చేసిందని నేను ఫీల్ అవుతున్నాను. మీరు ఎట్లా ఫీల్ అవుతారు ఆ విషయంలో? మనకి ఇది స్పెషల్ స్టేటస్ కానీ చాలా రకరకాలు ఉన్నాయి సమస్యలు.
అసలు ఆ రాష్ట్రాలు విడగొట్టడంలోనే దుర్మార్గం ఉంది.
దుర్మార్గం జరిగింది. అవును
ఆ రోజున ఆంధ్రాకి అన్యాయం జరిగింది.
అవును
అంటే రాష్ట్రాలు విడగొట్టడం ద్వారా తెలంగాణ ప్రజానికానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో చేసిన మాట వాస్తవమే.
అవును.
కానీ విడగొట్టిన విధానం మాత్రం తప్పు, దుర్మార్గం.
దుర్మార్గం,
ఆంధ్రాకి న్యాయంగా రావాల్సిన ఏవి కూడా సరిగ్గా రాలా నేను అలా విడగొట్టిన సందర్భంలో.
రాలేదు.
నేను యాక్చువల్గా ఇక్కడ ఎంపీగా ఉన్నానప్పుడు ప్రత్యేక ఆంధ్ర సా సాధన సమితి అని ఒకటి పెట్టి దాన్ని లీడ్ చేశా.
అవును.
ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆంధ్ర విడగొట్టాను, ఆంధ్రాని విడగొట్టాలి, దాని మీద ఎక్కువగా నేను శ్రీకృష్ణ కమిటీకి కూడా రిపోర్టులు సబ్మిట్ చేయడం జరిగింది.
విడగొట్టాలి. అవును. కాన్సన్ట్రేట్. ఓకే.
నేను ప్రత్యేక ఆంధ్ర కావాల్సిన, అయితే ప్రత్యేక ఆంధ్ర కోరుతూ నా డిమాండ్ ఏంటంటే హైదరాబాద్ని సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా చేసి దాన్ని ఈ రెండు రాష్ట్రాలకి ఉమ్మడి రాజధానిగా చేయమని నా డిమాండ్.
ఉమ్, ఉమ్.
హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా చేయండి, అటు తెలంగాణకి ఇటు ఆంధ్రాకి కూడా కలిసి దాన్నేమో సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా కూడా చేయండి అని దాంట్లో ప్రత్యేకమైన డిమాండ్.
అవును. ఓకే.
అది ఎక్కడ జరిగింది? ఏదో పది సంవత్సరాలు ఇద్దరు కలిసి ఉంటారు అన్నారే కానీ అది జరగలేదు. అదొకటి ఆంధ్రాకి జరిగిన అన్యాయం. లేకపోతే ఇక్కడ ఇప్పుడు ఈవేళ వరకు క్యాపిటల్ లేదు, క్యాపిటల్ లేకుండా నడాల్సిన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది.
లేదు. నడుస్తాను.
అది ఇప్పటికీ కొట్టుకుంటానే ఉన్నారు, ఇక్కడ అక్కడ ఉండాలా ఇక్కడ ఉండాలా అని. అది రాజధాని విషయంగా వస్తే మరి
అమరావతి.
అమరావతి అది సెంట్రల్ ప్లేస్.
అవును.
రాష్ట్రానికి అటు రాయలసీమ కానీ ఇటు ఉత్తరాంధ్ర కానీ ఇది చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం సెంట్రల్ ప్లేస్. ఏ కారణం చేతో అక్కడ పెట్టారు. కానీ పరిపాలనా రాజధాని సెంట్రల్ ప్లేస్లో ఉండటం అవసరం,
హండ్రెడ్ పర్సెంట్.
అది అవసరం. అలాగని నా ఉద్దేశం ఏంటంటే రాజధాని పెట్టారు.